చరిత్ర. కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు నగరంలో ఒక అద్భుత వైభవం నిలుస్తుంది. అదే మైసూరు ప్యాలెస్. గతాన్ని మోసుకువస్తూ, వర్తమానాన్ని అలంకరిస్తూ, భవిష్యత్తుకు గర్వకారణంగా నిలుస్తూ ఈ రాజమహల్ ఒక సామ్రాజ్య గాథను చెబుతుంది. వందల ఏళ్ల చరిత్ర, రాజుల ఆడంబర జీవన శైలి, దసరా ఉత్సవాల ఘనత ఇవన్నీ కలిపి మైసూరు ప్యాలెస్ని కేవలం ఒక భవనంగా కాకుండా ఒక జీవించి ఉన్న సాంస్కృతిక చరిత్ర పుస్తకంలా మార్చేశాయి. ఈ ప్యాలెస్ అనేది కేవలం ఇటుకలతో నిర్మించిన కట్టడమే కాదు. ఇది మైసూరు వోడేయర్ రాజవంశం యొక్క ఆత్మ. ఇది కర్ణాటక ప్రజల గర్వం, భారతీయ వారసత్వంలో ఒక ప్రకాశవంతమైన ఆభరణం. వోడేయర్ వంశం ఆరంభం. పద్నాలుగవ శతాబ్దంలో వోడేయర్ వంశం మైసూరు ప్రాంతాన్ని పాలించడం ప్రారంభించింది. మొదట చిన్న సామంతులుగా ఉండి తర్వాత శక్తివంతమైన రాజవంశంగా ఎదిగారు. వారి పాలనలో మైసూరు ఒక చిన్న పట్టణం నుండి మహానగరంగా రూపాంతరం చెందింది. మొదటి ప్యాలెస్ చెక్కతో నిర్మించబడింది. కానీ కాలగమనంలో అది అనేకసార్లు నాశనం అయ్యి తిరిగి నిర్మించబడింది. ఒకటి ఆరు తొమ్మిది తొమ్మిదిలో నిర్మించిన ప్యాలెస్ను ఒకటి ఎనిమిది తొమ్మిది ఏడులో ఒక భారీ అగ్ని ప్రమాదం ధ్వంసం చేసింది. అదే తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న అద్భుతమైన రాతి ప్యాలెస్ను ఒకటి తొమ్మిది ఒకటి రెండులో మళ్లీ నిర్మించారు. టిప్పు సుల్తాన్ బ్రిటిష్ ప్రభావం. పద్దెనిమిదవ శతాబ్దం చివరలో టిప్పు సుల్తాన్ మైసూరును పాలించినప్పుడు వోడేయర్ వంశానికి అంతరాయం కలిగింది. కాని బ్రిటిష్ యుద్ధాలలో టిప్పు సుల్తాన్ ఓడిపోయిన తర్వాత వోడేయర్లు మళ్లీ సింహాసనాన్ని అధిరోహించారు. అప్పటినుంచి మైసూరు ప్యాలెస్ కేవలం రాజకుటుంబ నివాసం మాత్రమే కాదు. బ్రిటిష్ శైలులు, భారతీయ శిల్పకళ, ఇస్లామిక్ వాసనలు ఇవన్నీ మేళవించి నిర్మించబడిన ఒక అద్భుత ఆర్కిటెక్చరల్ సింఫనీగా ప్రస్తుత ప్యాలెస్ ఒక అద్భుత వైభవం. ఇండోసరాసెనిక్ స్టైల్లో నిర్మించబడిన ఈ ప్యాలెస్ యూరోపియన్ డోమ్స్, హిందూ దేవాలయ శిల్పాలు, ఇస్లామిక్ గోపురాలు అన్నీ కలగలసి ఒక అద్భుత దృశ్యం సృష్టిస్తాయి. ఈ ప్యాలెస్ నిర్మాణానికి ఆర్కిటెక్ట్ హెన్రీ ఇర్విన్. ఆయన ప్రతిభ వల్లే ఇది ఒక శిల్పకళా రత్నంగా నిలిచింది. మైసూరు ప్యాలెస్ మన కళ్ల ముందు ఒక అద్భుత స్వప్నంలా ప్రత్యక్షమవుతుంది. పగలంతా గంభీరత, రాత్రివేళ వెలుగుల పండుగ. ఇది కేవలం ఒక రాజమహల్ కాదు, ఒక ఆర్కిటెక్చరల్ అద్భుతం.
నిర్మాణ శైలి ఇండో సరాసెనిక్ మిశ్రమం. ఒకటి తొమ్మిది ఒకటి రెండులో పూర్తయిన ఈ ప్యాలెస్ నిర్మాణం ఇండో సరాసెనిక్ స్టైల్లో ఉంది. ఇందులో హిందూ, ఇస్లామిక్, రాజపుత్, గోతిక్ శైలుల మేళవింపు కనిపిస్తుంది. మూడు అంతస్తుల భవనం, గోపురాలు, అద్భుత గుంబజాలు ఇవన్నీ కలిపి ఒక సమగ్ర శిల్పకళా సింఫనీలా ఉంటాయి. ఈ మహల్ నిర్మాణానికి ఇంగ్లీష్ ఆర్కిటెక్ట్ హెన్రీ ఇర్విన్ ప్రధాన రూపకర్త. రాతి గోడలు, చెక్క తలుపులు, రంగురంగుల గాజు అద్దాలు ఇవన్నీ ఒక దివ్య దృశ్యం సృష్టిస్తాయి. ప్రధాన ద్వారం గజద్వారం. ప్యాలెస్లోకి ప్రవేశించే మొదటి గుమ్మం గజద్వారం. దసరా సమయంలో ఈ ద్వారం ద్వారా రాజులు, అంబారీ ఏనుగులు, ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అందుకే దీనిని అధికార ప్రవేశ ద్వారం అని కూడా అంటారు. అంబావిలాస్ దర్బార్ హాల్. ప్యాలెస్లోని అత్యంత అద్భుతమైన ప్రదేశం దర్బార్ హాల్. ఇక్కడే రాజులు సభలు నిర్వహించేవారు. చెక్కతొక్కిన స్తంభాలు, రంగురంగుల గాజు కిటికీలు, బంగారు అద్దాలు ఇవన్నీ ఒక అపూర్వమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. సూర్యకాంతి ఈ కిటికీల గుండా లోపలికి వచ్చినప్పుడు అది ఒక కలర్ ప్యాలెట్ లాగా విరాజిల్లుతుంది. ఆ దృశ్యం చూసేవారికి ఒక మరపురాని అనుభవం. కళ్యాణ మండపం. ఇక్కడ రాజకుటుంబ వివాహాలు, ప్రత్యేక వేడుకలు జరిగేవి. ఇది ఒక ఆకర్షణీయమైన కంచుక గృహం. గాజు పైకప్పు, పూల నమూనాలతో చేసిన మోసైక ఫ్లోర్ ఇవన్నీ చూసిన వారిని ఆశ్చర్యపరుస్తాయి. చిత్రాలు, శిల్పాలు. మైసూరు ప్యాలెస్ గోడలపై అనేక చిత్రాలు, మురళి చిత్రాలు, చెక్కిన శిల్పాలు ఉన్నాయి. ప్రత్యేకంగా దసరా ఉత్సవాల ఇరవై ఆరు దృశ్యాలు గోడలపై చిత్రించబడ్డాయి. అవి కేవలం కళాఖండాలు మాత్రమే కాదు, అవి ఒక జీవించి ఉన్న చరిత్ర. దేవాలయాలు ప్యాలెస్లోనే. ప్యాలెస్ ప్రాంగణంలో అనేక ఆలయాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది చాముండేశ్వరి దేవాలయం. వోడేయర్ వంశం చాముండేశ్వరి అమ్మవారిని తమ కుటుంబ దేవతగా ఆరాధించేవారు. దీనితో పాటు లక్ష్మీరామ, శ్రీకృష్ణ, భువనేశ్వరి ఆలయాలు కూడా ఉన్నాయి. దీనివల్ల ప్యాలెస్ కేవలం ఒక రాజమహల్ మాత్రమే కాకుండా ఒక ఆధ్యాత్మిక కేంద్రం కూడా. రాత్రి వెలుగుల ప్యాలెస్. పగలు ప్యాలెస్ ఒక శిల్పకళా అద్భుతంగా కనిపిస్తే, రాత్రి దానిపై తొంభై ఏడు కొమ్మా సున్నా సున్నా సున్నాకి పైగా బల్బులు వెలిగితే అది ఒక దివ్య స్వర్గంలామా. ప్రతి ఆదివారం, ప్రత్యేకంగా దసరా పండుగ సమయంలో ఈ వెలుగుల పండుగ ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులను ఆకర్షిస్తుంది.
భారతీయ పండుగల్లో ఒక అద్భుతమైన ఉత్సవం. సంప్రదాయ వైభవం, ఆడంబర రీతులు, సాంస్కృతిక శోభ కలగలిపిన వేడుక. అదే మైసూరు దసరా ఉత్సవం. ఈ పండుగ కర్ణాటక ప్రజల గర్వం మాత్రమే కాదు, మొత్తం భారతదేశానికి ఒక సాంస్కృతిక ప్రతీక. మైసూరు ప్యాలెస్ ఈ ఉత్సవానికి హృదయం. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే దసరా ఉత్సవం కోట్లాది మంది పర్యాటకులను ఆకర్షిస్తుంది. దసరా ఉత్సవాల ఆరంభం. వోడేయర్ వంశం ఒకటి ఆరు ఒకటి సున్నాలో దసరా ఉత్సవాలను మొదలుపెట్టింది. అప్పటి రాజు రాజ వోడేయర్ ప్రథముడు విజయదశమి రోజున తొలిసారి ఈ మహోత్సవాన్ని జరిపారు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం దసరా ప్యాలెస్లో ఘనంగా జరగడం ఒక సంప్రదాయమైంది. దసరా పండుగ అంటే కేవలం మతపరమైన ఉత్సవం మాత్రమే కాదు, ఇది ఒక రాజ్య వైభవ ప్రదర్శన కూడా. జంబూ సవారీ, అంబారీ ఏనుగు ప్రదర్శన. దసరా ఉత్సవాల ప్రధాన ఆకర్షణ జంబూ సవారీ. విజయదశమి రోజున ప్యాలెస్ ముందు నుంచి ప్రారంభమయ్యే ఈ ఊరేగింపులో అలంకరించిన ఏనుగులు, గుర్రాలు, దళ బృందాలు, నృత్య కళాకారులు, సాంస్కృతిక బృందాలు పాల్గొంటాయి. ప్రధానంగా అంబారీ ఏనుగు, దానిమీద స్వర్ణ హౌదాలో చాముండేశ్వరి అమ్మవారి విగ్రహంను ప్రతిష్ఠించి ఊరేగింపు చేస్తారు. ఈ దృశ్యం చూసే వారికి గర్వం, భక్తి, ఆనందం కలుగుతుంది. సంగీతం, నృత్యం, సాంస్కృతిక ప్రదర్శనలు. దసరా సమయంలో ప్యాలెస్ ప్రాంగణంలో సంగీత కచేరీలు, నృత్య ప్రదర్శనలు, నాటకాలు, యక్షగానాలు జరుగుతాయి. జాతీయ, అంతర్జాతీయ కళాకారులు ఈ వేదికపై తమ ప్రతిభను ప్రదర్శిస్తారు. అది కేవలం ఉత్సవం మాత్రమే కాదు, అది ఒక సాంస్కృతిక మహోత్సవం. రాజవైభవం, రాజకుటుంబం పాత్ర. దసరా సమయంలో రాజకుటుంబం ప్రత్యేక పూజలు చేస్తుంది. విజయదశమి నాడు వోడేయర్ రాజు క్రోడబలి, ఆయుధ పూజ వంటి సంప్రదాయాలు నిర్వహిస్తారు. ఆ తర్వాతే జంబూ సవారీ ప్రారంభమవుతుంది. రాజు స్వయంగా సభకు హాజరై ప్రజలకు దర్శనమివ్వడం, అది ప్రజలకు ఒక గౌరవం, ఆరాధన. ప్యాలెస్ వెలుగులు ఒక దివ్య దృశ్యం. దసరా పండుగలో రాత్రి ప్యాలెస్ పై వెలిగే బల్బులు తొంభై ఏడు కొమ్మా సున్నా సున్నా సున్నాకి పైగా లైట్లు ఒకేసారి వెలిగినప్పుడు అది ఒక స్వర్గ దృశ్యంలా కనిపిస్తుంది. ప్రతి మూలలో ఉత్సాహం, ప్రతి గోడపై వెలుగులు, ప్రతి వ్యక్తి హృదయంలో ఆనందం. ప్రజల ఉత్సవం. దసరా కేవలం రాజకుటుంబ పండుగ కాదు, ఇది ప్రజల పండుగ. ఫుడ్ ఫెస్టివల్స్, ఎగ్జిబిషన్లు, మేళాలు ఇవన్నీ కలిసి మైసూరు నగరాన్ని ఒక ఉత్సవ నగరంగా మారుస్తాయి. ప్రపంచానికి సందేశం.
మైసూరు దసరా ఉత్సవం ప్రపంచానికి ఒక సందేశం ఇస్తుంది. సంస్కృతి అంటే కేవలం చరిత్ర కాదు, అది మన ఆత్మ. ఈ ఉత్సవం ద్వారా మైసూరు ప్యాలెస్ ఒక జీవించి ఉన్న సాంస్కృతిక కేంద్రంగా నిలుస్తుంది. మైసూరు ప్యాలెస్ అనగానే మనకు గుర్తొచ్చేది వైభవం, అద్భుత శిల్పకళ, దసరా ఉత్సవం. కానీ ఈ మహల్లో ఇంకా అనేక రహస్యాలు, విశేషాలు, అద్భుత కథలు దాగి ఉన్నాయి. ఈ రోజు వాటి ఆ తీస్తే ప్యాలెస్ ఒక కొత్త కోణంలో కనిపిస్తుంది. దాగి ఉన్న సొరంగ మార్గాలు. ప్యాలెస్లో అనేక రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయని చరిత్ర చెబుతుంది. వీటివల్ల రాజులు ప్రమాద సమయంలో బయటకు తప్పించుకోవచ్చు. కొన్ని సొరంగాలు మైసూరు కోట, మరికొన్ని స్రీరంగపట్టణం వరకు వెళ్లేవని చెబుతారు. అయితే ఇవి ఇప్పుడు ప్రజలకు అందుబాటులో లేవు. ఆ రహస్య మార్గాల ఆలోచనే మనసులో ఒక ఆసక్తి కలిగిస్తుంది. వజ్రాలు ఆభరణాల గదులు. వోడేయర్ రాజవంశం వద్ద ఉన్న ఆభరణాల విలువ అంచనా వేయలేనిది. రాజకుటుంబానికి చెందిన అంబారీ ఏనుగుపై వేసే బంగారు హౌదా, వజ్రాలతో అలంకరించిన కిరీటాలు ఇవన్నీ ఇప్పటికీ ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే బయటకు వస్తాయి. ఇలాంటి ఆభరణాల కోసం ప్రత్యేకంగా రహస్య గదులు ఉండేవి. ఆధ్యాత్మిక శక్తి, చాముండేశ్వరి ప్రభావం. వోడేయర్ రాజులు ఎల్లప్పుడూ చాముండేశ్వరి అమ్మవారిని తమ కుటుంబ దేవతగా ఆరాధించారు. ప్యాలెస్లోని ఆలయాల్లో ప్రతిరోజూ జరిగే పూజలు రాజకుటుంబానికి శక్తినిచ్చేవి. దసరా ఉత్సవం కూడా దేవీ శక్తి ఆరాధనతో మొదలవుతుంది. కాబట్టి ప్యాలెస్ కేవలం రాజకీయం, శిల్పకళకు మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగానూ నిలుస్తుంది. మురళీ చిత్రాల విశేషాలు. ప్యాలెస్ గోడలపై ఉన్న మురళీ చిత్రాలు కేవలం అలంకరణ కోసం మాత్రమే కాదు, అవి ఒక చరిత్ర పుస్తకం. ప్రతి చిత్రం వోడేయర్ వంశం జీవితాన్ని, యుద్ధాలను, ఉత్సవాలను, దసరా మహోత్సవాలను వివరిస్తుంది. ఈ చిత్రాలు చూసే వారిలో ఒక కాలయానం జరుగుతుంది. రాజకుటుంబ జీవన శైలి. ప్యాలెస్ లోపల రాజకుటుంబం కోసం ప్రత్యేకంగా శ్రద్ధతో నిర్మించిన గదులు ఉన్నాయి. అందులో బంగారు అద్దాలతో అలంకరించిన పడకగదులు, వెండి పాత్రలతో విందు మందిరాలు, సొగసైన సంగీత వేదికలు ఉండేవి. వీటన్నింటి వల్ల ప్యాలెస్లో జీవితం ఒక స్వప్నంలా కనిపించేది. పురాణాలు, కథలు. ప్యాలెస్లో రాత్రివేళ కొన్నిసార్లు రాజకుటుంబ ఆత్మలు సంచరిస్తాయి అని స్థానికులు చెబుతారు. దసరా రాత్రి సమయంలో చాముండేశ్వరి అమ్మవారి కరుణ ప్యాలెస్ను కాపాడుతుందని నమ్మకం. కొన్ని మురళీ చిత్రాలు చూడగానే ఆయుధ పూజ శక్తి అనుభూతి కలుగుతుందని చెబుతారు. ప్రపంచానికి ఆశ్చర్యం. ఈ రహస్యాలు, విశేషాలు, పురాణాలు ఇవన్నీ మైసూరు ప్యాలెస్ను మరింత ఆకర్షణీయంగా మార్చాయి. ప్యాలెస్ కేవలం ఒక చారిత్రక కట్టడమే కాదు, అది ఒక రహస్యభరితమైన అద్భుతం. ప్రతి మూలలో ఒక కథ ఉంది, ప్రతి గోడలో ఒక చరిత్ర ఉంది, ప్రతి వెలుగులో ఒక రహస్యం దాగి ఉంది. కాలం మారినా చరిత్ర నిలుస్తుంది. రాజులు లేకపోయినా వారి వైభవం ఇంకా జీవిస్తుంది. అదే మైసూరు ప్యాలెస్. ఈ రోజు ఇది కేవలం ఒక రాజకుటుంబ నివాసం కాదు, ఇది ఒక ప్రపంచ వారసత్వ చిహ్నం. ప్రతి సంవత్సరం లక్షలాది పర్యాటకులు దీన్ని చూసి మైమరుస్తారు. మైసూరు ప్యాలెస్ ఒక చరిత్రతో కూడిన జీవ మ్యూజియం, ప్రపంచ పర్యాటక ఆకర్షణ. ప్రతి సంవత్సరం సుమారు ఆరు మిలియన్ మంది పర్యాటకులు మైసూరు ప్యాలెస్ను సందర్శిస్తారు. ఇది తాజ్ మహల్ తర్వాత భారతదేశంలో రెండో అత్యధికంగా సందర్శించబడిన పర్యాటక ప్రదేశం. ప్రపంచంలోని పర్యాటక గైడ్ బుక్స్లో ఇది తప్పనిసరిగా ప్రస్తావించబడుతుంది. పర్యాటక అనుభవం. ప్యాలెస్లోకి ప్రవేశించిన వెంటనే ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. గైడ్లు చెప్పే చారిత్రక కథలు, హాల్స్లో కనిపించే శిల్పకళ, ఆలయాలలో వినిపించే మంత్రాలు, మ్యూజియంలో దాగి ఉన్న రాజకుటుంబ వస్తువులు, ఇవన్నీ పర్యాటకుడిని ఒక కాలయాత్ర చేయిస్తాయి. మ్యూజియం ప్రదర్శనలు. ప్యాలెస్లోని మ్యూజియంలో రాజకుటుంబానికి చెందిన అనేక ఆయుధాలు, ఆభరణాలు, దుస్తులు, వాహనాలు ఉంచబడ్డాయి. వెండి రథం, బంగారు అంబారీ, పాత చిత్రాలు, పత్రాలు, వీటన్నింటి ద్వారా వోడేయర్ వంశపు వైభవాన్ని మరింత దగ్గరగా అనుభవించవచ్చు. Sound and light show. ప్రతి సాయంత్రం జరిగే sound and light show Mysuru ప్యాలెస్ను మరింత ప్రాణం పోస్తుంది. చరిత్ర, సంగీతం, వెలుగుల మేళవింపుతో ఒక అద్భుత ప్రదర్శన చూపిస్తారు. ఇది చూసినవారు ప్యాలెస్ను కేవలం భవనం కాకుండా ఒక జీవించి ఉన్న కథగా భావిస్తారు. దసరా తర్వాత కూడా ఉత్సవమే. దసరా ప్రధాన ఆకర్షణ అయినప్పటికీ సంవత్సరం పొడవునా ప్యాలెస్లో వివిధ ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. స్థానిక కళలు, హస్తకళలు, సంగీతం ఇవన్నీ ప్యాలెస్ వేదికపై ప్రతిష్టాత్మకంగా ప్రదర్శించబడతాయి. భారతీయ వారసత్వంలో మైసూరు ప్యాలెస్ స్థానం. మైసూరు ప్యాలెస్ కేవలం కర్ణాటక గర్వం మాత్రమే కాదు, ఇది భారతీయ సంస్కృతికి ఒక ప్రతీక. ఇది మనకు చెప్పే సందేశం ఏమిటంటే, చరిత్రను కాపాడితే సంస్కృతి నిలుస్తుంది, సంస్కృతి నిలిస్తే జాతి గౌరవం పెరుగుతుంది.
ముగింపు. నేడు మైసూరు ప్యాలెస్ ఒక చారిత్రక కట్టడమే కాదు, అది ఒక పాఠశాల, చరిత్ర నేర్పుతుంది. అది ఒక కళావేదిక, సంస్కృతి ప్రదర్శిస్తుంది. అది ఒక దేవాలయం, ఆధ్యాత్మికతను అందిస్తుంది. మరియు అది ఒక జ్ఞాపకం, భారత వైభవాన్ని గుర్తుచేస్తుంది. మైసూరు ప్యాలెస్ భారతదేశ గుండె చప్పుడు, కర్ణాటక గర్వం, మానవ సృష్టి శిల్పకళా రత్నం.